ఈ నెల పంతొమ్మిదిన బీఆర్ఎస్ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం జరగనుంది. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. సమావేశ నిర్వహణకు పార్టీ కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్ కు ఆదేశాలు ఇచ్చారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు ఏళ్లు పూర్తి కావస్తున్న నేపథ్యంలో పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల నిర్వహణతో పాటు పార్టీ సభ్యత్వ నమోదు, పార్టీ నిర్మాణం తదితర నిర్మాణాత్మక అంశాలపై చర్చించనున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రధానంగా చర్చ జరగనుంది. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చేపట్టవలసిన కార్యాచరణపై చర్చించే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలు, తమ హక్కులను తాము కాపాడుకునే దిశగా రాష్ట్ర ప్రజలను చైతన్యం చేసేందుకు పార్టీ నాయకత్వం, కార్యకర్తలు, శ్రేణులు అనుసరించాల్సిన వ్యూహాల, విధానాలపై విస్తృత స్థాయి సమీక్ష సమావేశంలో చర్చించనున్నారని మాజీ మంత్రి కేటీఆర్ తెలిపారు. ఇదే విషయంపై మరింత సమాచారం సవీన్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి సవీన్.
పంతొమ్మిదవ తేదీన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ భవన్లో మధ్యాహ్నం ఒంటి గంటలకు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశం జరగబోతోంది. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రస్తుత ఎంపీలతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ ఎంపీలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. దాదాపు సంవత్సరం తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దీంతో కేసీఆర్ బీఆర్ఎస్ నేతలను ఉద్దేశించి ఏం మాట్లాడతారనేది ప్రధాన ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటై ఏప్రిల్ నెలతో ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తోంది. దీనికి సంబంధించి సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. సిల్వర్ జూబ్లీ ఉత్సవాల సందర్భంగా ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఫిబ్రవరి నెలాఖరున చేపట్టాలనుకున్న బహిరంగ సభ స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడడంతో సిల్వర్ జూబ్లీ సందర్భంగా నిర్వహించాలనే దానిపైన బీఆర్ఎస్ పార్టీలో ఒక చర్చ జరుగుతుంది. ఆ రోజు విస్తృత స్థాయి సమావేశంలో బహిరంగ సభ ఎప్పుడు నిర్వహించాలనే దానిపైన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ సంస్థాగత నిర్మాణం, గతంలో పదేళ్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంస్థాగత నిర్మాణాన్ని చేపట్టలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిర్మాణం చేస్తామంటూ గతంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తో పాటు కేటీఆర్, హరీష్ రావు అనేక సందర్భాల్లో స్పష్టం చేశారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సంస్థాగత నిర్మాణంపై ఈ ఈ నెల పంతొమ్మిదో తేదీన జరిగే విస్తృత కార్యవర్గ సమావేశంలో కీలక చర్చ చేయబోతున్నారు. ముఖ్యంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీల పునర్నియామకం, అదేవిధంగా అనుబంధ సంఘాల నియామకంతో పాటు పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం. అధికారంలో ఉన్నప్పుడు దాదాపు అరవై లక్షల సభ్యత్వం చేశారు. ఇప్పుడు మరో మరోసారి పార్టీ సభ్యత్వాన్ని చేయడంతో పాటు పార్టీ నూతన కమిటీల ఏర్పాటుతో పాటు నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం, వీటి ద్వారా బీఆర్ఎస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని కేసీఆర్ భావిస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలతో పాటు ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఎండగట్టడం ద్వారా బీఆర్ఎస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయవచ్చు, ప్రజల్లో ఉండే విధంగా యాక్షన్ ప్లాన్ రూపొందించే విధంగా ఈ నెల పంతొమ్మిదవ తేదీన జరిగే ఆ రాష్ట్ర విస్తృత విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక సెప్టెంబర్ నెలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రతినిధుల సభను నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. ఆ సందర్భంగానే రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక ఉంటుందంటూ గతంలోనే B R S party working president K T R స్పష్టం చేసిన నేపథ్యంలో సెప్టెంబర్ నెలకు సంబంధించి పార్టీ ప్రతినిధుల సభ ఎప్పుడు ఉండాలి, ఎక్కడ ఉండాలి అనే దానిపైన కూడా ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకుంటారనేది ఒక చర్చ అయితే బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో జరుగుతుంది. మొత్తానికైతే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆ ప్రజాక్షేత్రంలోకి రాకుండా ఆ గత కొంతకాలంగా ఫామ్ హౌస్ కే పరిమితమైన బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ ఈ నెల పంతొమ్మిదవ తేదీన తెలంగాణ భవన్ లో జరిగే విస్తృత స్థాయి సమావేశం ద్వారా మరోసారి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, తెలంగాణ ప్రజలకు ఎట్లాంటి సందేశం ఇస్తారనేది చూడాల్సి ఉంది.
Right, thank you Savin.